నమస్తే వెల్కమ్ టు జీఎక్స్ నైన్ న్యూస్ తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్న కాలువ ఎగువ నుండి భారీగా వరద నీరు ప్రవహిస్తున్న ప్రాంతాలను రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణ సతీమణి వెంకటలక్ష్మి పర్యవేక్షించారు అదేవిధంగా కోరుకొండ ఎంఆర్ఓ నార్త్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ గ్రామ సర్పంచ్ పర్యవేక్షించారు కాలువ నుండి బయటకు వస్తున్న వరద నీరు గ్రామాలలో రాకుండా చర్యలు చేపట్టారు सर okay. है okay. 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 మొత్తం డిపార్ట్మెంట్ కలెక్టర్ కలెక్టర్ రావడం జరుగుతుంది పది డేట్ నుంచి ఏ విధమైన అపాయం లేకుండా ఇచ్చి వస్తానని మేము నాలుగు రోజులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా వచ్చేటప్పుడు ఇక్కడ డేటా ఉపయోగపడుతుంది నాలుగు రోజులకి ఇక్కడ అధికారులందరూ కూడా ఈ గ్రామంలో జరుగుతుంది ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉండే కూడా ఇక్కడ వీటిలో అయితే పర్యవేక్షణ అయితే వాళ్ళందరికీ ఉంచుకోవడం జరిగింది కూడా రాత్రి రాత్రి అనుకున్నాం అధికారులు కొంచెం బాగా Gracias.